పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా కేంద్రంలోని ఐడిఓసి కాంప్లెక్స్ నుండి కృష్ణవేణి చౌక్ వరకు నిర్వహించిన ఓటర్ల అవగాహన ర్యాలీకి జిల్లా కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. ర్యాలీలో అధికారులు, విద్యార్థులు పాల్గొని ప్లకార్డులు చేతబట్టి మన ఓటు మన హక్కు, ఓట్ is your voice వంటి నినాదాలతో ఓటు ప్రాముఖ్యతపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి ఒక్కరికి ఓటర్ నమోదు చేయించి ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు. ప్రస్తుతం ప్రభుత్వం పదిహేడేళ్లు నిండిన వారికి ఓటరుగా నమోదయ్యే అవకాశం కల్పించిందన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు లక్ష్మీనారాయణ, నరసింగరావు, ఆర్డీఓ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యంలో ఓటర్లు మరి ఓటర్ మహాశైలే మరి భగవంతులు. అంటే దేవుడు గుళ్ళో దేవుడు ఏ విధంగా గుడికి మరి ముఖ్యమైనటువంటి విగ్రహమో మరి ప్రజాస్వామ్యానికి కూడా మరి ఓటర్ అనేటటువంటి వారు అంత ముఖ్యమైనటువంటి వారు. మరి మంచి ఓటర్లు ఎవరైతే ఉన్నారో భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి మరి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలంటే ఓటర్లందరూ మరి ఓటుగా ఓటరుగా నమోదు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఓటరు మరి మంచి ఓటరు ఎవరు అంటారంటే ఎలాంటి అవినీతికి తావు లేకుండా మరి ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా నిష్పక్షపాతంగా ఓటరు ఓటు వేసిన నాడు మరి ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుందన్న విషయాన్ని మనం అందరం గుర్తెరగాల్సినటువంటి అవసరం. చెప్పి ఎవరికైతే పద్దెనిమిది సంవత్సరాలు పైబడినటువంటి వ్యక్తులు భారత
సో ఇప్పుడు గవర్నమెంట్ సెవెంటీన్ ఇయర్స్ అయినా కూడా నమోదు చేసుకోవడానికి అవకాశం కూడా ఇచ్చింది. సో నెక్స్ట్ ఇయర్ నుంచి ఓట్ చేసుకోవడానికి. కాబట్టి మీరు అందరూ ఏం అవగాహన కల్పించుకోవాలంటే ఈ ర్యాలీకి వచ్చి ఇప్పుడు ఆన్లైన్లో కూడా మీకు అందరూ ముందు బిఎల్ఓ దగ్గరనే ఫిజికల్గా వెళ్ళి చేసే అవకాశం ఉండేది, ఇప్పుడు కూడా ఉంది. అది కాకుండా మీరు ఆన్లైన్లో కూడా ఓటు చేసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా ఓటర్గా నమోదు చేసుకోవచ్చు. మీరు అక్కడ అప్లై చేసుకుంటే బిఎల్ఓస్ వచ్చి వెరిఫై చేస్తారు. అంటే గవర్నమెంట్ కూడా ఒక ఎలక్షన్ చేయాలంటే చాలా డబ్బులు ఖర్చు చేస్తుంది. తర్వాత రిమోట్ లొకేషన్స్, ఇప్పుడు మనకి గుర్రం గుర్రంగడ్డ లాంటి ప్రదేశాలు కూడా ఉన్నాయి. మనకి అది ఐలాండ్ అయినా కూడా బోట్లైనా తీసుకుపోయి ఎట్లాంటి అయినా కూడా మన ప్రతి ఒక్కరికి కూడా ఓటు వేయించాలి అనేది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. సో గవర్నమెంట్ ఇట్లా మనకి ప్రతి ఒక్క అవకాశం కల్పించి ఇంత ఎఫర్ట్ చేసినా కూడా కొంతమంది స్పె స్పెసిఫికలీ అర్బన్ దాంట్లో చాలామంది ఓటు వేయడానికి రావట్లేదు. రూరల్లో ఓటు బాగా ఉంది కానీ మనకు అర్బన్ ప్రాంతాల్లో ఓటర్ ఓటింగ్ అనేది తక్కువ అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా అర్బన్లు ఉన్నా ఏదున్నా కూడా మీరు ఎక్కడ ఉన్నా కూడా ఎలక్షన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా వచ్చి ఓట్ చేయాలి. దానికి ఇప్పుడు నేషనల్ ఓటర్స్ డే భాగంగా మీరు అందరూ ఫస్ట్ నమోదు చేసుకోవాలి. బాధ్యత, ఈ బాధ్యతను మీరు మంచిగా నిర్వహించిస్తే మనకి మన కంట్రీ ఫ్యూచర్ కూడా, మనం ఈ ఓటు ఏమేస్తారో దానివల్లనే కంట్రీ ఫ్యూచర్ కూడా డిపెండ్ అవుతుంది. అందరూ ఎయిటీన్ ఇయర్స్ అయినా వెంటనే మీరు అందరూ ఓటర్గా నమోదు చేసుకోవాలి.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, భాష లేదా ఎటువంటి ఒత్తిళ్లకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలో నిర్భయంగా ఓటు వేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. Thank you అందరికీ. మరి ఈరోజు ఈ ఓటర్స్ డే ర్యాలీ సందర్భంగా వచ్చినటువంటి అందరికీ కూడా, మరి వచ్చిన అఫీషియల్స్కు, ఎస్పెషల్లీ స్కూల్స్, కాలేజెస్ అందరూ కూడా రావడం జరిగింది.